ఏంజల్స్ అందరికీ హాయ్, ఎలా ఉన్నారంతా? సో ఈరోజు వీడియో ఏంటంటే లీఫ్ చామ్స్తో లాస్ట్ ఫ్యూ వీడియోస్లో ఏంటంటే 2 మోడల్స్ అనేది చూసాము. ఈరోజు invisible chain అనేది చూడబోతున్నాము. అండ్ లాస్ట్ 2 డేస్గా వీడియోస్ అనేది అప్లోడ్ చేయలేదు, మేకింగ్ వీడియోస్ అప్లోడ్ చేయడానికి టైం కుదరలేదు. ఎందుకంటే దసరా రా మెటీరియల్ సేల్ అనేది మనం కండక్ట్ చేసాం కదా, సో దానికి సంబంధించి ఆర్డర్స్ అనేవి చాలా ఉన్నాయి. వాటిని ప్యాకింగ్ చేసి డిస్పాచ్ చేసి మళ్ళీ ట్రాక్స్ అవన్నీ సెండ్ చేసేటప్పటికే డే అంతా అయిపోతుంది అనమాట. సో that ఏంటంటే మేకింగ్ వీడియో తీసేంత ఖాళీ లేదు. అందుకని ఇంకా ఈరోజు ఏదో ఒక చిన్నగా అన్నా సరే ఇద్దాము అని చెప్పి invisible chain మేకింగ్ అనేది చూపిస్తున్నాను. అయితే మీకు ఈ వీడియోలో చూపించే పెండెంట్స్ అనేవి ఏవైతే ఉన్నాయో లీఫ్ చామ్స్తో చేసిన పెండెంట్స్ అనేవి, వాటిని ఎలా తయారు చేయాలి చూడకపోతే కనుక ప్రీవియస్ వీడియోస్ ఒకసారి చెక్ చేయండి. దాంట్లో మీకు ఏ రకంగా చేసుకోవాలి అనేది డీటెయిల్డ్గా ఉంటుంది. సో వీటిని యూస్ చేసి అండ్ అలానే 2 mm బీడ్స్ ఏవైతే ఉన్నాయో హైడ్రో బీడ్స్, వాటిని యూస్ చేసి ఈరోజు మనం invisible chain అనేది మేక్ చేయబోతున్నాం. సో అయితే చాలా వరకు నా దగ్గర ఉన్న కటర్స్లో మ్యాక్సిమం ఆఫ్ the cutters నేనే వాడేస్తాను అనమాట. ఒక కటర్ తీస్తాను, అది ఎక్కడో పడేస్తాను, మళ్ళీ ఇంకో కటర్ తీస్తాను, అది ఎక్కడో పడేస్తాను. పోనీ కటర్ని జాగ్రత్తగా ఉంచితేనేమో అది వాడగా వాడగా షార్ప్నెస్ పోతుంది. సో ఇలాగా ఒక పావు వంతు కటర్ల వరకు నేనే వాడేసాను అనమాట. సో వీడియో కూడా సరిగ్గా తీయడానికి అవ్వలేదు. ఏంటంటే ఈరోజు చాలా చాలా వేడిగా ఉంది. దట్టు ఏంటంటే టైం కూడా అయిపోయింది అనమాట. సో షూట్ చేసేటప్పటికే టైం 3:30 అయిపోయింది. యాక్చువల్లీ మనం 4కి వీడియో అనేది రిలీజ్ చేయాలి. సో ఈరోజు ఏంటంటే లేట్ అయిపోతుంది అనమాట. సో వీడియో ఎండ్ వరకు చూసిన తర్వాత మీకు కూడా కావాలి అనుకుంటే raw materials ఎవరికైనా కావాలి అనుకుంటే మీకు స్క్రీన్ మీద ఇచ్చిన వాట్సాప్ నెంబర్ ఏదైతే ఉందో సో దానికి contact అవ్వండి. COD ఆప్షన్ అనేది లేదు. దయచేసి మళ్ళీ అంతా అయిపోయిన తర్వాత COD ఉందా, COD available లేదా అని చెప్పి అడగద్దు. online payment మాత్రమే చేయాలి. అండ్ మినిమం ఆర్డర్ వర్త్ వచ్చేసి మీకు 300 రూపీస్ అనేది చేయాలి. లేకపోతే సేల్కి సంబంధించిన వీడియో ఒకసారి చెక్ చేయండి, దాంట్లో ఆఫర్స్ అనేవి మీకు అర్థమవుతాయి అనమాట. సో 3 ఆఫర్స్ అనేది పెట్టాం మనం. 750 రూపీస్ చేస్తే ఫ్రీ షిప్పింగ్ అని, 1000 రూపీస్ అబోవ్ చేస్తే free shipping plus 5% off అని, అండ్ 2000 రూపీస్ బిల్ చేస్తే free shipping plus 24 compartment storage box free అని చెప్పి ఇలాగ ఆఫర్ పెట్టామన్నమాట. సో ఆఫర్ అనేది మీకు 23 సెప్టెంబర్తో ఎక్స్పైర్ అయిపోతుంది. సో ఒకసారి చూసుకోండి. ఎక్స్పైర్ అవ్వకముందే ఆర్డర్స్ ఎవరైనా ప్లేస్ చేసుకోవాలి అనుకుంటే ప్లేస్ చేసుకోండి, ఫ్రీ షిప్పింగ్ని సంపాదించుకోండి. అండ్ 23 తర్వాత మీరు in case raw materials orders ఎవరు ప్లేస్ చేసుకున్నా సరే మీకు షిప్పింగ్స్ అనేవి పడతాయి. పోస్టల్ షిప్పింగ్ జరుగుతుంది and as usual DTDC shipping కూడా జరుగుతుంది. సో మీ అర్జెన్సీని బట్టి మేము షిప్పింగ్ అనేది చేస్తామన్నమాట. ఒకసారి చూసుకోండి. ఇన్ కేస్ మీరు 750 రూపీస్ లోపల ఆర్డర్ ప్లేస్ చేస్తే కనుక షిప్పింగ్ అనేది పడుతుంది అనమాట. యాక్చువల్లీ ఇక్కడ నేను దీంట్లో ఏంటంటే ఎక్కించడానికి బీడ్స్ అనేవి చాలా చిన్నవి కదా, కరెంట్ ఒకటి పోయిందనమాట, దాంట్లో ఎక్కించడం చాలా కష్టం అయిపోయింది. ఇక్కడ నేను ఎక్కించిన తర్వాత మీరు ఏంటంటే కొంచెం గ్యాప్ గ్యాప్ ఇచ్చి పెండెంట్ని అరేంజ్ చేసుకోవచ్చు. కాకపోతే నాకు ఎందుకో ఈ వీడియో షూట్ చేసేటప్పుడు చాలా అనీజీగా అనిపించింది అనమాట. అందుకని కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోవాలి అని చెప్పి నేను ఈ రకంగా చేసేసాను. అండ్ invisible chains చేసుకునే వాళ్ళకి ఐడియా ఉంటే కనుక మీరు ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ వేస్లో దీన్ని మౌల్డ్ చేసుకుని సెట్ చేసుకోవచ్చు చైన్ని. ఇలా ఉంటుంది అనమాట మీకు. నేను ఇక్కడ మొత్తం 7 పెండెంట్స్ని యూస్ చేశాను. సో అలా ఉన్న తర్వాత మళ్ళీ ఏం చేశానంటే ఒక లాక్ బీడ్ ఎక్కించుకుని, ఒక 3 హైడ్రో బీడ్స్ ఎక్కించుకుని, మళ్ళీ లాక్ బీడ్ ఎక్కించుకుని కొంచెం స్పేస్ వదిలి లాక్ చేసేసాను అనమాట. సో మీరు ఇలా కాకుండా ఒకటి ఒకటి ఇలాగా లాక్ చేసుకున్నా సరే మీ ఇష్టాన్ని బట్టి మీరు చేసుకోవచ్చు. నేను జస్ట్ మోడల్ వరకు ఇలా ఉంటుంది అని చూపిస్తున్నాను. సో మేకింగ్ అనేది మీకు నచ్చినట్టు మీరు ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇదేంటంటే బడ్జెట్లో అయిపోతుంది మీకు. 10 చామ్స్ వచ్చేసి 25 రూపీస్ ఎంతో ఉంది. 25 రూపీస్ పెడితే మీకు ఆల్మోస్ట్ 10 పెండెంట్స్ వరకు మీరు ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. సో అలా ప్రిపేర్ చేసుకున్న దాంతో మీరు invisible chain prepare చేసుకోవచ్చు. గేర్ వైర్ వచ్చేసి మీకు 45 రూపీస్ ఉంటుంది. సో ఇవన్నీ కూడా మీకు క్యాటలాగ్లో అప్డేట్ అయ్యి ఉన్నాయి. నేను కింద మీకు డిస్క్రిప్షన్లో cautoulouge link అనేది కూడా ఇస్తాను, ఒకసారి పైనుంచి కింద వరకు చెక్ చేసుకోండి. ఏమన్నా లేనివి మీరు పర్చేస్ చేయాలి అనుకున్నవి లేనివి ఏమన్నా ఉంటే కనుక వాట్సాప్లో మెసేజ్ చేయండి. అవైలబిలిటీని బట్టి మీకు ఉన్నాయో లేదో నేను చెప్తాను. ఈరోజు వీడియో అయితే ఇదే. నచ్చితే లైక్ చేయడం మర్చిపోద్దు. Thank you so much for watching. Have a good day.